అంగన్వాడీ టెక్ అడుగుతుందన్నమాట. సో మొదటగా మనం యాప్ మీ అప్డేట్ని అయితే టచ్ చేయాలండి. ఇది పర్సనల్ ఫోన్లో అయితే మనం అప్డేట్ ప్లే స్టోర్లోకి వెళ్ళి చేస్తాము. ఆఫీస్ మొబైల్లో అయితే మనకు డిపార్ట్మెంట్ వారే మనకు అప్డేట్ చేస్తారు. ఒకవేళ అప్డేట్ కాకపోతే మనము ఆఫీస్ ఫోన్లో సింక్ పాలసీస్లోకి వెళ్ళి మనము సింక్ చేసుకున్నామంటే మనకు Poshan tracker twenty three point six version అనేది వస్తుందండి. మనం మొదటగా ఈ వర్షన్లో వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఏందనేది మనం ఇప్పుడు చూద్దామండి. మనకు యాప్ అయితే అప్డేట్ అయిందండి. అప్డేట్ అయిన తర్వాత మనం ఇక్కడ చూస్తే మనకు ఏం వచ్చింది కొత్తగా అని చెప్పేసి ఇచ్చాడండి. Revised eKYC and face captured screens have been introduced during T H R distribution to ensure real time beneficiary authentication through Aadhaar and face verification అని చెప్పి ఇచ్చాడనమాట. మనకు ఏంటంటే మనకు T H R distribution చేసే టైంలో మనకు ఈకేవైసీ మరియు ఫేస్ క్యాప్చరింగ్ స్క్రీన్స్ అనేటివి మనకు మనకు కొత్తగా పెట్టాడని చెప్పి చెప్పాడు. ఇది ఎందుకంటే మనకు రియల్ టైం బెనిఫిషరీ అథెంటికేషన్ అనేది మనము ఆధార్ ద్వారా మరియు ఫేస్ అథెన్ వెరిఫికేషన్ ద్వారా మనకు రియల్ టైం బెనిఫిషరీ అథెంటికేషన్ చేయాలని చెప్పేసి మనకు ఇచ్చాడండి. చూస్తే ఇప్పుడు మనము ఈ యొక్క వర్షన్లో వచ్చినటువంటి అప్డేట్ ఎక్కడొచ్చింది ఏమనేది మనం ఇప్పుడు చూద్దామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. చూడండి, మనకు యాప్ అయితే అప్డేట్ అయింది. అప్డేట్ అయిన తర్వాత మనం ఓపెన్ మీద టచ్ చేయాలి. మనకు అప్డేట్ అయిన తర్వాత యూజర్ టైప్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలండి. మనం అయితే మొదటగా అంగన్వాడీ వర్కర్ అనేది టచ్ చేద్దాం. వస్తే ఇక్కడ చూడండి, మనకు twenty three point six version అనేది వచ్చిందనమాట. ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ అనేది వచ్చింది. తర్వాత మొదటగా మనం లాగిన్ మీద టచ్ చేద్దాం. లాగిన్ మీద టచ్ చేసినాక మనకి ఈ విధంగా వస్తుంది కదండి. మొదటగా అంగన్వాడీ టీచర్ యొక్క రిజిస్టర్ నెంబర్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి చూద్దాం. మనం యాప్లో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, అప్డేట్ వచ్చేసి మనం డైలీ ట్రాకింగ్ మీద టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది కదా. మనం మొదటగా అటెండెన్స్ అయితే ఎంటర్ చేయాలి. అయిన తర్వాత మనం అటెండెన్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు T H R H C M అనేది కదా. మనం మొదటిగా T H R H C M module అని అయితే ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేసిన తర్వాత మనం ఈ బెనిఫిషరీ కేటగిరీలో మనం మొదటగా అయితే ఒక కేటగిరీ అయితే తీసుకుందాం. మనం మొదటగా నేను లాక్టేటింగ్ తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, మొదటగా ఇక్కడ చూస్తే ఒక నేమ్ తీసుకుందామండి. ఇక్కడ ఈ పేరు టచ్ చేస్తే మనకు ఈ విధంగా వస్తుంది కదండి. ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఫస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్ తీసుకొని తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ ఫేస్ వెరిఫికేషన్ మీద టచ్ చేసి ఆల్రెడీ ఇక్కడైతే మనం ఫోటో క్యాప్చర్ రిజిస్టర్ అయి ఉందన్నమాట పోయిన నెలలోనే. సో అయిన తర్వాత మనం ఏం చేయాలి, మనం ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు కెమెరా అనేది ఓపెన్ అవుతుంది. ఆ యొక్క ఫోటో క్యాప్చర్ చేసి మనము సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ఒక ప్రాసెస్. ఇది మామూలుగా ముందు కూడా మనం ఇదే ప్రాసెస్ చేసాము. తర్వాత వచ్చేసి చూద్దామండి నెక్స్ట్ ఏ విధంగా చేయాలనేది.
ఇంకొకటి తీసుకున్నాను చూడండి. ఇక్కడ ఈ బెనిఫిషరీని తీసుకుంటే మనము ఇక్కడ టచ్ చేద్దాం. టచ్ చేస్తే ఇప్పుడు మనకు ఏదైతే అప్డేట్ అనేది వచ్చిందో ఆ అప్డేట్ అనేది మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. Please verify beneficiary photo in order to proceed with T H R distribution అని చెప్పేసి ఇచ్చాడనమాట. సో ఇది ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మనం ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి మనకు ఆల్రెడీ మనము ఈకేవైసీ ఫోటో అనేది చూడండి, బెనిఫిషరీ ఈకేవైసీ ఫోటో అనేది ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో నేను అయితే ఒక ఫోటో క్యాప్చర్ చేసి ఉన్నాను అనమాట. సో ఈ విధంగా ఫోటో వచ్చిందనమాట. ఒకవేళ ఈ ఈ ఫోటో మనకు సరిగా లేదనుకుంటే మనం ఏం చేయాలంటే కింద ఉన్నటువంటి వెరిఫై ఫోటో అని ఉంది కదండి మనకు ఇక్కడ, ఆ వెరిఫై ఫోటో మీద అనేది మనము టచ్ చేయాలి. టచ్ చేస్తే చూద్దామండి. టచ్ చేస్తే మనకు ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ యొక్క ఈకేవైసీ ఫోటోకి ఇప్పుడు తీసినటువంటి ఫోటో అనేది మనం ఫోటో అయితే క్యాప్చర్ చేసాము. తర్వాత verifying photo with eKYC database please wait అని చెప్పి వచ్చిందనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు ఫెయిల్డ్ అని వచ్చిందండి. సో ఫెయిల్డ్ వచ్చింది మనకు. ఫోటో ఫెయిల్డ్ అని ఎందుకు వచ్చిందంటే the the photo could not be verified for one of the following reasons. ఏమేమి ఉంటాయంటే రీజన్స్ ఫాలో అవి వెరిఫై కానందుకు the individuals in the photo appear to be different అనమాట. సో ఈకేవైసీలోను క్యాప్చర్ ఫోటోలోను వేరు వేరు ఉన్నాయని చెప్పి చెప్తుందన్నమాట. తర్వాత వచ్చేసి the photo was not taken correctly. ఒకవేళ ఈకేవైసీలో ఉన్న వాళ్ళే మనం ఫోటో క్యాప్చర్ చేసినా కానీ కూడా తీసుకోలేదంటే మనం ఆ ఫోటోను సరిగా తీయలేదని అర్థం అనమాట. ఒకటి ఈకేవైసీ ఫోటోలో ఉన్న ఫోటో కాకుండా క్యాప్చర్ వేరే వాళ్ళు చేసినా కానీ కూడా మనకు ఫెయిల్డ్ అని వస్తుంది. ఈకేవైసీలో ఉన్న వారిదే మనం ఫోటో క్యాప్చర్ సరిగా చేయకపోయినా కూడా ఫెయిల్డ్ అని వస్తుంది అనమాట. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ట్రై అగైన్ అని చెప్పేసి మళ్ళీ మనం కూడా ఏం చేయాలంటే ఫోటో క్యాప్చర్ అనేది చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను మళ్ళీ ఫోటోని అయితే క్యాప్చర్ చేశాను. క్యాప్చర్ చేసిన తర్వాత వెరిఫై ఫోటోని టచ్ చేశాను. చూద్దాం ఫోటో తీసుకుంటుందేమని. ఎందుకంటే అది తీసుకోదండి, ఎందుకంటే ఇక్కడ నా ఫోటో క్యాప్చర్ చేశాను అనమాట. సో ఇది ఎందుకంటే అర్థం కావడానికి చెప్తున్నాను అనమాట. ఈకేవైసీ ఫోటో అనేది బెనిఫిషరీకి అయితే ఈ విధంగా అయితే ఉందంట. మనము ఫోటో కూడా మనం సేమ్ ఆ విధంగా ఉండేలాగా తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇంతకుముందు వర్షన్లలో ఈకేవైసీ ఫోటో ఏ విధంగా ఉండేదో టీచర్స్కు తెలిసేది కాదనమాట. ఇప్పుడు మనకు ఈకేవైసీ ఫోటో ఇంతకుముందు ఏ విధంగా ఉంది, మనం నెక్స్ట్ క్యాప్చర్ ఫోటోని ఏ విధంగా చేయాలనేది మనకు ఈ వర్షన్లో అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది చాలా యూజ్ఫుల్ అవుతుంది అంగన్వాడీ టీచర్స్కి. సో ఇదండి, ఈ విధంగా మనం వెరిఫై ఫోటో అనేది చేయాల్సి వస్తుంది. అలాగే మనం ఒక T H R చైల్డ్ కూడా చూద్దాం.
ఇప్పుడు మనము THR చిల్డ్రన్స్ది ఒకసారి అయితే చూద్దామండి. ఇక్కడ మొదటగా చూడండి, మనము ఒక పేరునైతే తీసుకుందాము. తీసుకుంటే ఇక్కడ చూడండి, beneficiary parents or guardian photo is not captured అని చెప్పి వచ్చిందనమాట. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం ప్రొసీడ్ మీద టచ్ చేసి ఇక్కడ యాక్సెప్ట్ ఉంది కదండి, కింద యాక్సెప్ట్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి, ఆల్రెడీ మనకు ఈ యొక్క ఆధార్కు ఈకేవైసీ ఫోటో ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. సో మొదటగా ఏం చేయాలంటే ఫేస్ క్యాప్చర్ అనేది చేయాలి. ఫేస్ క్యాప్చర్ చేద్దామండి. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ మనము ఫేస్ క్యాప్చర్ చేస్తే ఇక్కడ ఈకేవైసీ ఫోటో ఉంది కదా, మనం ముందు ఎవరైతే ఫోటో ఫేస్ క్యాప్చర్ చేసామో వారి పేరెంట్స్ది, వాళ్ళ పేరెంట్స్ యొక్క ఫోటో ఆటోమేటిక్గా అయితే వస్తుందన్నమాట. సో వచ్చిన తర్వాత మనం వెరిఫై అని కొడితే మనం కింద ఉన్నటువంటి వెరిఫైని టచ్ చేస్తే చూడండి మనకు ఏమొస్తుంది అనేది ఫెయిల్డ్ అనేది వచ్చిందనమాట. Verifying photo with eKYC database అని చెప్పేసి వచ్చింది, ప్లీజ్ వెయిట్ అని చెప్పి వచ్చిందనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ మనకు ఫెయిల్డ్ అని చెప్పి వచ్చిందనమాట. అంటే ఏమంటే మనకు ఈకేవైసీలో ఉన్న ఫోటో ఇక్కడ క్యాప్చర్ చేసిన ఫోటో మ్యాచ్ కాలేదు కాబట్టి మనకు ఫెయిల్డ్ అనేది రావడం జరిగిందనమాట. సో అప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే ట్రై అగైన్ అని చెప్పేసి చేసుకోవాలన్నమాట. సో ఇదండి మనకు ఈ విధంగా అయితే మనం కొత్తగా వచ్చిందనమాట. తర్వాత ఇంకొక పేరు చూద్దామండి. ఇక్కడ కూడా సేమ్ అనమాట, పేరెంట్స్ గార్డియన్ ఫోటో అనేది క్యాప్చర్ చేయకుండా ఉన్నారనమాట. తర్వాత వచ్చేసి ఇంకోటి చూద్దామండి. ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క THR పిల్లవాడికి నంబర్ ఆఫ్ డేస్ అయితే మనం ట్వంటీ ఫైవ్ డేస్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఆల్రెడీ మదర్ది ఫేస్ క్యాప్చర్ అయింది, వెరిఫికేషన్ అయింది కాబట్టి మనం ఏం చేయాలంటే ఫేస్ వెరిఫికేషన్ మీద టచ్ చేసి మనం ప్రొసీడ్ అనేది టచ్ చేయాలన్నమాట. టచ్ చేసి ఆ యొక్క మదర్ యొక్క ఫేస్ని అయితే మనము క్యాప్చర్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ప్రొసీడ్. మనకు ఫేస్ అనేది మ్యాచ్ కాకపోతే అనేబుల్ టు మ్యాచ్ ఫేస్ అని చెప్పేసి వస్తుందన్నమాట. సో అంగన్వాడీ టీచర్ ఎవరికైతే ఇక్కడ వెరిఫికేషన్ వెరిఫై అని పెట్టింటారో, వెరిఫికేషన్ అయింటుందో ఆ యొక్క బెనిఫిషరీ ఆ యొక్క పేరెంట్ను తీసుకొచ్చి మనం ప్రొసీడ్ మీద టచ్ చేసి వారి యొక్క ఫేస్ని అయితే క్యాప్చర్ చేసి మనము THR అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇదండి, ఈ విధంగా మనకు ఈ యొక్క ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ వర్షన్లో అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ కూడా సేమ్ ఇట్లాగే వచ్చింది. ఇది మాత్రం ఇక్కడ వెరిఫికేషన్ ఇట్లా వచ్చింది అనమాట. చూడండి, ఇక్కడ beneficiary parents guardian photo is not క్యాప్చర్డ్కి అయితే మనం ఇందాక చెప్పుకున్నట్లు మనం ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఎవరైతే ఆధార్ డీటెయిల్స్ ఇచ్చింటామో ఆ పిల్లవాడి యొక్క ఈకేవైసీ ఫోటో ఆ విధంగా ఉందనేసి మనకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. చూపించిన తర్వాత మనం ఫేస్ క్యాప్చర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ సబ్మిషన్ ఎవరైతే పేరెంట్ది ఫేస్ క్యాప్చర్ చేసి ఉంటామో వారిది ఆటోమేటిక్గా కూడా అక్కడికి రావడం జరుగుతుందన్నమాట. సో ఇదండి మనకు ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ వర్షన్లో వచ్చినటువంటి ముఖ్య అప్డేట్ అండి. ఈ వీడియోకి చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మీకు ఈ వీడియోలో ఏదైనా కామెంట్ డౌట్ ఉంటే మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.